మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత శ్రమ ఎక్కువగా ఉంటుంది. చేసిన పనిని మరొక్కసారి చేయవలసి వస్తుంది. ఈరోజు మీకు ధనపరంగా కొంత కలిసి వస్తుంది. రుణ బాధలు తగ్గుతాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. ఇంటి లోపట శుభానికి సంబంధించినటువంటి పనులు ముందుకు కొనసాగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు కూడా మీకు ఫలించే అవకాశం ఉన్నది. మకర రాశి వారు ఈరోజు అమ్మవారికి, కులదేవతకు 5 వత్తులతోని దీపాన్ని వెలిగించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఇంటి లోపట మీరు సభ్యులతోని తొందరపడి మాట్లాడకండి. ఎందుకంటే ఈరోజు మీరు కొంచెం మాట పరంగా జాగ్రత్తలు పాటించాలి. ధనపరంగా కొంత అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకు తమ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు సాగుతాయి. కుంభరాశి వారు ఈరోజు అయ్యప్ప స్వామికి నమస్కరించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనపరంగా మీకు అనుకూలంగా ఉంది. శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనులు ముందుకు సాగుతాయి. రావలసినటువంటి ధనం కొంత మొత్తం మీ చేతికి వస్తుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. మీ ప్రయత్నాలు ఫలించడం వలన మీరు ఈరోజు సంతోషంగా ఉంటారు. మీనరాశి వారు ఈరోజు మీ యొక్క కులదేవతకు 5 వత్తులతోని దీపారాధన చేసి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.